Telugu cine ఇండస్ట్రీలో మునుపెన్నడూ జరగని నయామోసం PAWAN KALYAN గారి OG సినిమా విషయంలో జరిగింది. నాకు తెలిసి PAWAN KALYAN వంటి స్టార్ హీరో నటించిన సినిమాల విషయంలో ఇంత ఘరానా మోసం ఇంతకు ముందెన్నడూ జరగలేదు. PAWAN KALYAN గారి ఫ్యాన్స్ అంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్న OG సినిమా ట్రైలర్ విషయంలో నిర్మాత డివివి దానయ్య దగ్గర నుంచి దర్శకుడు sujeeth వరకు, చివరకు తమన్ గారితో సహా అందరూ దోషులే. సెప్టెంబర్ 25వ తారీఖున ఈ సినిమాను విడుదల చేస్తామని అనౌన్స్ చేశారు. మరోవైపు సెప్టెంబర్ 24వ తారీఖు రాత్రి 9 గంటల షో నుంచే ఈ సినిమాకు తెలంగాణలో ప్రీమియర్లను కూడా వేస్తామని జీవోలను కూడా తెచ్చుకున్నారు. కానీ చెప్పిన టైంకు చెప్పిన విధంగా ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ను మాత్రం రిలీజ్ చేయలేకపోయారు. అసలు ఎందుకింత డిలే, ట్రైలర్ను ఎందుకు అనుకున్న టైంకు రిలీజ్ చేయలేకపోతున్నారు అన్న దాని గురించి సోషల్ మీడియాలో విపరీతమైన చర్చ జరుగుతుంది. పెద్ద పెద్ద స్టార్ హీరోలతో సినిమాలు తీస్తుంటే ఆయా సినిమాలకు ఇచ్చే అప్డేట్స్ విషయంలో చాలా జాగ్రత్తలు వహించాలి. ఏ మాత్రం చిన్న లోపం జరిగినా ఫ్యాన్స్ హర్ట్ అవుతారు, యాంటీ ఫ్యాన్స్ అలర్ట్ అవుతారు. సినిమాపై చేయాల్సినంత నెగిటివిటీని యాంటీ ఫ్యాన్సే చేసేస్తారు. సినీ ఇండస్ట్రీలో ఈ విషయం తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. అలాంటిది PAWAN KALYAN వంటి స్టార్ హీరోతో సినిమాను చేస్తుంటే ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ను ఎప్పుడు రిలీజ్ చేస్తారో కూడా చెప్పకుండా ఒక రోజంతా ఫ్యాన్స్ను ఎదురు చూసేలా చేశారు. లిటరల్గా చెప్పాలంటే PAWAN KALYAN గారి ఫ్యాన్స్ పడిగాపులు కాసేలా చేశారు. ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ అయిందా లేదా అన్నది చెక్ చేసుకోవడానికి డివివి ఎంటర్టైన్మెంట్ సంస్థకు సంబంధించిన ట్విట్టర్ ఖాతాను నేనే ఎన్నిసార్లు చూశానో నాకే లెక్కలేదు. ఇక PAWAN అభిమానుల గురించి వేరే చెప్పాలా, ఆ పేజీని ఓపెన్ చేసి పెట్టుకుని పదే పదే రిఫ్రెష్ కొడుతూ ఉన్నారేమో. అసలు PAWAN KALYAN గారి ఫ్యాన్స్ అంటే ఈ సినిమా టీంకు లెక్కలేదా? ముందుగా ఏమని లీకులు ఇచ్చారు? సెప్టెంబర్ 21వ తారీఖు ఆదివారం ఉదయం OG సినిమా ట్రైలర్ను రిలీజ్ చేస్తారు. సాయంత్రం పూట హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంలో ఈ సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహిస్తారు. PAWAN KALYAN గారు ఈ ఫంక్షన్కు హాజరవుతారంటూ సినీ మీడియాకు లీకులు ఇచ్చారు కదా. ఆదివారం ఉదయం 10:08 సమయంలో ఈ సినిమా ట్రైలర్ను రిలీజ్ చేస్తామన్నారు కదా. తీరా కట్ చేస్తే ఆ టైం దాటిపోయినా సరే ట్రైలర్ను ఎప్పుడు రిలీజ్ చేస్తారన్నది కూడా చెప్పలేదు. ఆ తర్వాత సాయంత్రం 5 గంటలకు అంటూ మరో పోస్టును పెట్టారు. ఆ టైంకు ట్రైలర్ రాలేదు సరికదా, కనీసం లైవ్ ప్రోగ్రామ్ను కూడా స్టార్ట్ చేయలేకపోయారు. 5 గంటలకు స్టార్ట్ అవ్వాల్సిన ప్రోగ్రామ్ కాస్త 7 గంటలు దాటినా సరే మొదలవ్వలేదు. PAWAN KALYAN వంటి స్టార్ హీరో సినిమాకు సంబంధించిన ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ను మరీ ఇంత దారుణంగా నిర్వహించారేంటంటూ PAWAN గారి అభిమానులే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సరైన ప్లానింగ్ లేదు, సరైన అరేంజ్మెంట్స్ లేవు. చివరి నిమిషంలో యాంకర్ స్క్రిప్ట్ను రెడీ చేశారా అన్నట్టుగా సోమా గారు ఏదో పై పైన మేనేజ్ చేశారు. కనీసం సినీ ఇండస్ట్రీలో PAWAN గారిని అభిమానించే డైరెక్టర్లను పిలిచినా, జబర్దస్త్ టీంను పిలిచినా ఈ ఈవెంట్ను ఇంతకంటే మంచిగా హ్యాండిల్ చేసి ఉండేవారు కదా. ఒక్కొక్కరిని వేదిక మీద పిలిచి PAWAN గురించి 4 మాటలను చెప్తూ ఈ ఈవెంట్కు మరింత హైప్ను క్రియేట్ చేసి ఉండేవారు కదా. కానీ ఈ ట్రైలర్ ఈవెంట్కు ఎవరిని గెస్టుగా పిలిచారో వాళ్లతో సరిగా మాట్లాడించలేదు. అసలు PAWAN KALYAN గారు వచ్చేదాకా కూడా ఈ ఈవెంట్ సరిగా జరగనే లేదు. జరిగే తతంగానంతా గమనించిన PAWAN KALYAN గారే చివరకు ఈ ఈవెంట్ను తన చేతుల్లోకి తీసుకోవాల్సి వచ్చిందంటే ఎంత ఘోరంగా ఈ ఈవెంట్ను ఈ సినిమా టీం నిర్వహించిందో మీరే అర్థం చేసుకోండి. లైవ్లో టీవీల ముందు కూర్చున్న అభిమానులకే ఓ దశలో చిరాకొస్తే అక్కడ రియల్ లొకేషన్లో ఉన్న అభిమానుల పరిస్థితి ఏంటి? ఆదివారం ఉదయం నుంచి ట్రైలర్ కోసం ఎదురు చూస్తున్నా దాని గురించి అభిమానులకు అప్డేట్ ఇవ్వలేదు.
ఈవెంట్ స్టార్ట్ అయిన తర్వాత కూడా ట్రైలర్ గురించి పోస్టులు లేవు. చివరకు అదే వేదిక మీద PAWAN KALYAN గారే 1-2 సార్లు కోరినా, కాస్త హెచ్చరించినా ఈ ట్రైలర్ను యూట్యూబ్లో రిలీజ్ చేయలేదు. అందుకే PAWAN KALYAN గారి ఫ్యాన్స్ ఆగ్రహవేశాలతో రగిలిపోతున్నారు. నిర్మాత డివివి దానయ్య గారితో మొదలుపెట్టి డైరెక్టర్ sujeeth గారి వరకు సోషల్ మీడియాలో PAWAN KALYAN గారి ఫ్యాన్స్ ఎవరిని వదలడం లేదు. మీకు బుద్ధుందా అనే మాటతో మొదలుపెట్టి కనిపిస్తే తొక్కి పడేస్తారు అనే సాఫ్ట్ మాటల వరకు PAWAN ఫ్యాన్స్ వార్నింగ్లు మామూలుగా లేవు. PAWAN KALYAN గారి ఫ్యాన్స్కు ఇంత ఆగ్రహం రావడానికి కారణం ఏమిటయ్యా అంటే సరైన టైంను చెప్పకపోవడమే, అసలు వాళ్ళను లెక్కలోకి తీసుకోకపోవడమే. మొదట ఉదయం 10 గంటలకు ట్రైలర్ను రిలీజ్ చేస్తామన్నారు కదా, అనుకున్న టైంకు రిలీజ్ చేయలేదు. సరే, దాని గురించైనా ఓ అప్డేట్ ఇవ్వాలి కదా. ఇలా ఓ సమస్య వచ్చింది, అనుకున్న టైంకు రిలీజ్ చేయలేకపోతున్నాం, మరో 2 గంటల్లోనో 3 గంటల్లోనో రిలీజ్ చేస్తామంటూ మరో టైంనైనా చెప్పాలి కదా. లేదు ఈ రోజు కుదరదు, రేపు రిలీజ్ చేస్తామని చెప్పాలి కదా. అస్సలు లేదు. ఆ వీళ్ళకేంటి బొక్క చెప్పేది అంటూ PAWAN KALYAN గారి ఫ్యాన్స్ను పూచిక పుల్లలా తీసేసిన పరిస్థితి. సాయంత్రం అయినా సరే ఎప్పుడు ట్రైలర్ను రిలీజ్ చేస్తారో చెప్పనే లేదు. చివరకు PAWAN KALYAN గారు 1-2 సార్లు దర్శకుని కోరితే ఈ ఈవెంట్కు వెళ్ళిన వాళ్ళ కోసం మాత్రం ఈ ట్రైలర్ను ప్లే చేశారు. కాకపోతే ఇంకా పూర్తవలేదని, వర్క్ జరుగుతుందని చెప్పారు. సో ఫైనల్ ట్రైలర్ వెర్షన్లో కాస్త కోస్తో మార్పులు ఉండొచ్చు. ట్రైలర్ షార్ట్స్ అనేవి అవే ఉంటాయిలే, కానీ బీజిఎం దగ్గర నుంచి ఎడిటింగ్ లైన్ ఆర్డర్ వంటివి మారే ఛాన్సులు ఉన్నాయి. ఆదివారం నాడు ట్రైలర్ విషయంలో జరిగిన తతంగాన్ని చూస్తుంటే అసలు ఈ సినిమా అయినా పూర్తయిందా, అనుకున్న టైంకు రిలీజ్ చేస్తారా లేదా అన్న అనుమానాలు అయితే కలుగుతున్నాయి. ఎందుకంటే సెప్టెంబర్ 24 తారీఖు రాత్రి 9 గంటల నుంచే ఈ సినిమాకు ప్రీమియర్లు వేస్తామని అధికారికంగా చెప్పేశారు. ఇటు చూస్తే కేవలం ఓ 2 నిమిషాల ట్రైలర్ను కూడా రిలీజ్ చేయలేక నానా తంటాలు పడుతున్నారు. ఆఫ్టర్ ఆల్ 2 నిమిషాల ట్రైలర్ విషయంలోనే వీళ్ళు ఇన్ని తిప్పలు పడుతున్నారు కదా, మరి ఫైనల్ సినిమాకు అయినా సరిగా వర్క్ చేశారా లేదా అన్న అనుమానాలు అభిమానులను వెంటాడుతున్నాయి. ట్రైలర్ విషయంలో జరిగిన గందరగోళం ఫ్యాన్స్ను డిసప్పాయింట్ చేసిందన్నమాట వాస్తవం. అయితే ఇదే అదనుగా సోషల్ మీడియాలో యాంటీ ఫ్యాన్స్ నుంచి నెగిటివ్ ట్రోల్స్ వెల్లువలా వచ్చి పడుతున్నాయి. ఆ సంగతిని పక్కన పెడితే అసలు ట్రైలర్ విషయంలో ఇంత డిలే జరగడానికి ప్రధాన కారణం ఏమిటని ఆరా తీస్తే రెండే రెండు కారణాలు కనిపిస్తున్నాయి. అందులో ఒకటి, ఈ ట్రైలర్ను కట్ చేసిన తీరు PAWAN KALYAN గారికి నచ్చకపోవటం. నిజానికి అనుకున్న టైంకు ట్రైలర్ను సిద్ధం చేసి PAWAN KALYAN గారికి పంపించారట. కానీ దాన్ని చూసిన PAWAN KALYAN గారి నుంచి నెగిటివ్ రియాక్షన్ వచ్చిందట. సినిమాకు విపరీతమైన హైప్ ఉండటంతో ఎక్కువ షాట్స్ను ట్రైలర్లో ఆయనవే పెట్టించి విలన్ అయిన ఇమ్రాన్ హష్మీ గారి షాట్స్ను తక్కువగా పెట్టడం అన్నది PAWAN KALYAN గారికి నచ్చలేదట. దీంతో ఇదొద్దు, నాకంటే ఇమ్రాన్ హష్మీ గారికి ఎక్కువ షాట్స్ ఉండాలి, అలా ట్రైలర్ను కట్ చేయండంటూ ఆదేశించడంతో హడావిడిగా మళ్ళీ మొదటి నుంచి ట్రైలర్కు సంబంధించిన వర్క్ను రీస్టార్ట్ చేయాల్సి వచ్చిందన్నది ఆ సినిమా ఇంటర్నల్ టీం నుంచి వచ్చిన సమాచారం. మరి అది నిజమో కాదో అన్నది అధికారికంగా ఎవరైనా బయటకు చెప్తే తప్ప పర్టికులర్గా కారణం ఇది అని ఎవరూ కరెక్ట్గా చెప్పలేరు. ఇక ఈ సినిమా ట్రైలర్ విషయంలో ఇంత గందరగోళం జరగడానికి డైరెక్టర్ ప్రశాంత్ వర్మ గారు కూడా మరో కారణం అంటూ మరో వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అదేంటి, ఈ సినిమా డైరెక్టర్ sujeeth గారు కదా, మధ్యలో ప్రశాంత్ వర్మ ఎందుకు వచ్చాడని అంటారేమో, అక్కడికే వెళ్తున్నా. నిర్మాత డివివి దానయ్య గారి కొడుకు దాసరి కళ్యాణ్ హీరోగా అధీరా అంటూ ఓ సినిమాను ఎప్పుడో స్టార్ట్ చేశారు. ఈ సినిమాకు కథను రాసింది ప్రశాంత్ వర్మ గారే. మొదట్లో ఈయనే దర్శకత్వం వహించాలని కూడా అనుకున్నారు. కానీ ప్రశాంత్ వర్మకు వేరే ప్రాజెక్టులు ఉండడంతో తన గైడెన్స్లో మరో దర్శకుడితో ఈ సినిమాను పూర్తి చేయాలని భావించారు. 2022 సంవత్సరం మార్చి 23వ తారీఖున ఈ సినిమాకు సంబంధించిన టీజర్ను కూడా రిలీజ్ చేశారు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, అధీరా సినిమా టీజర్ మాత్రం అప్పట్లో అదిరిపోయిందని చెప్పాలి. అయితే ఆ సినిమాకు సంబంధించిన టీజర్ని అయితే వదిలేలే, కానీ ఆ తర్వాత మాత్రం దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. నిర్మాత ముందుకు రాలేదో, లేక హీరో ముందుకు రాలేదో, లేక ప్రశాంత్ వర్మ గారే పెండింగ్లో పెట్టారో ఏమో, కానీ అధీరా సినిమా ప్రాజెక్టు మాత్రం ఇంతవరకు పట్టాలెక్కలేదు. ఈ ఓజీ సినిమా పూర్తవటం, దాని ఓటీటీ రైట్స్ని కూడా అమ్మేసుకోవటం, అలాగే డిస్ట్రిబ్యూషన్ హక్కులను కూడా భారీ ధరలకు అమ్ముకోవటం వల్ల నిర్మాత డివివి దానయ్య గారు ఇప్పటికే కాస్త సేఫ్ జోన్లోకి ఫైనాన్షియల్గా వెళ్ళిపోయారు. నాలుగు డబ్బులు కూడా కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. సో ఈ తరుణంలో తన కొడుకుతో తీయాల్సిన సినిమాను మరోసారి తెరపైకి తెచ్చారు. ప్రశాంత్ వర్మను ఒప్పించి మరీ ఈ సినిమా ప్రాజెక్టును మళ్లీ లైన్లోకి తీసుకొచ్చారు. ఓ చిన్నపాటి టీజర్ను కూడా ప్రత్యేకంగా చిత్రీకరించి రెడీగా పెట్టుకున్నారు. అదిగో ఆ అధీరా సినిమా కోసం కట్ చేసి పెట్టుకున్న టీజర్ను ఓజీ సినిమా ట్రైలర్ చివరిలో యాడ్ చేసి ఒకేసారి రిలీజ్ చేయాలన్నదే నిర్మాత డివివి దానయ్య గారి ప్లాన్. నిర్మాత డివివి దానయ్య గారి కొడుకు కళ్యాణ్ హీరోగా సినిమా వస్తుందంటే ఎవ్వరూ పట్టించుకోరు. జనాల్లోకి ఆ సినిమా టీజర్ పెద్దగా వెళ్ళదు కూడా. కానీ ఓజీ సినిమా ట్రైలర్తో పాటుగా అధీరా టీజర్ కనుక వెళ్తే ఆ సినిమా కంటెంట్ ఖచ్చితంగా జనాల్లోకి వెళ్తుంది. అందుకే ఈ సినిమా ట్రైలర్ను ఆ సినిమా టీజర్ను రెండింటినీ కలిపి రిలీజ్ చేయాలని డిసైడ్ అయ్యారు. కాకపోతే ప్రశాంత్ వర్మ గారి నుంచి ఆ అధీరా సినిమా టీజర్కు సంబంధించిన ఫైనల్ అవుట్పుట్ కాపీ రాలేదన్న వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ప్రశాంత్ వర్మ గారి వల్లే ఓజీ సినిమా ట్రైలర్ అనుకున్న టైంకు రాలేదంటూ వార్తలు వస్తున్నాయి. నా అభిప్రాయం ఏమిటంటే ఓజీ సినిమా ట్రైలర్ ఆలస్యం అవడానికి ప్రశాంత్ వర్మ గారికి అసలు ఏమాత్రం సంబంధం లేనేలేదు. ప్రశాంత్ వర్మ గారు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించరు అన్న నమ్మకం నాకు ఉంది. ఆయన దర్శకుడిగా తెరకెక్కించింది కొన్ని సినిమాల అయినప్పటికీ సినిమాల ప్రమోషన్స్ విషయంలో మాత్రం ఆయన చాలా క్లారిటీగా ఉంటారు. తన సైడ్ నుంచి ఎప్పటికప్పుడు ఆన్ టైంలో అప్డేట్స్ను ఇస్తూ ఉంటారు. ఆయనే తన ట్విట్టర్ ఖాతాలో ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్ రాబోతుందంటూ ఓజీ సినిమా టీం చెప్పిన టైంనే ఉదయం 10 గంటల టైంనే ప్రశాంత్ వర్మ గారు కూడా ప్రస్తావించారు. ఆ టైంలోపు ఆయన తన కంటెంట్ను నిర్మాతకు పంపించే ఉంటారు కూడా. కానీ ఓజీ సినిమా టీం చేసిన డిలే వల్లే ఈ ట్రైలర్ ఆలస్యం అయి ఉండవచ్చు. మా వల్లే పొరపాటు జరిగింది, మా వల్లే ఆలస్యం అయిందని ఎవరూ ఒప్పుకోరు కాబట్టి పక్కన ఉన్న వాళ్ళ మీద ఆ నెపాన్ని మోపడానికి ప్రయత్నించడం అనేది కామన్గా జరిగేదే కదా. ప్రశాంత్ వర్మ గారి విషయంలోనూ అదే జరుగుతుంది. PAWAN KALYAN గారి ఫ్యాన్స్ మెజార్టీ మంది ఓ కామెంట్ను చేస్తున్నారు. ఈ సినిమాకు మేము 25వ తారీఖున వెళ్తాం కదా, ఓజీ సినిమా ట్రైలర్ను ఇంటర్వెల్లో వేయండిలే, అప్పుడు చూస్తాము, అప్పటిదాకా మీరు వర్క్ చేసుకుంటూనే ఉండండి అంటూ సెటైర్లు పిలుస్తున్నారు. మరి అప్పటిదాకా ఓజీ సినిమా టీం టైం చేసుకుంటుందా లేక సోమవారమే ఈ సినిమా ట్రైలర్ను రిలీజ్ చేస్తుందా అన్నది చూడాల్సి ఉంది. ఇదండి ఓజీ సినిమా ట్రైలర్ విషయంలో జరిగిన ఘటనల గురించిన వివరాలు, PAWAN ఫ్యాన్స్ ఆగ్రహావేశాల వెనుక కారణాల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.